Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. ఇది నా కిచెన్లో ఉన్న మనీ ప్లాంట్. చాలా సంవత్సరాల నుంచి ఇక్కడ పెంచుతున్నాను. చిన్న మొక్కగా చిన్న పాట్లో పెట్టి హ్యాంగ్ చేసింది, ఇట్లా పెద్దదైందనమాట. నేను తీసుకునే బేసిక్ కేర్ ఏంటంటే పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు అప్పుడప్పుడు చిన్న టమ్లర్ పోస్తూ ఉంటాను. మొక్కకి ఎప్పుడైనా ఫుల్ వాటరింగ్ చేయాలి అని అంటే విండో దగ్గర నుంచి తీసి ట్యాప్ కింద పెట్టేస్తాను. ఒకసారి ఆకుల మీద కూడా ఫుల్గా వాటర్ స్ప్రే చేసామనుకోండి, ఆకుల మీద ఉండే డస్ట్ కూడా పోతుంది. ఆకుల మీద డస్ట్ పేరుకుపోతే అది ఆక్సిజన్ అబ్జర్వ్ చేసుకోవడం కొంచెం కష్టమవుతుంది. అండ్ పోను పోను ఏమవుతుందంటే ఆకులు బాగా ముదిరిపోయినట్లు అయిపోతాయి, డార్క్ బ్రౌన్ కలర్లో టర్న్ అవుతాయి. ఇవాళ సిద్ధుకి హాలిడే, అందుకే చాలా రిలాక్స్డ్గా లేట్గా లేచాను. ఇక్కడ జస్ట్ నా దగ్గర ఎల్ఈడి స్ట్రింగ్ లైట్స్ ఉంటే ఇన్స్టాల్ చేశాను అనమాట. ఇన్స్టాల్ ఏం కాదు, జస్ట్ ఇట్లా పెట్టేశాను. లైట్ కనిపించకుండా ఉండటానికని ఈ లైట్స్ ఉన్నాయి కదా, ఎల్ఈడి స్ట్రింగ్ లైట్స్, ఆ స్ట్రింగ్ కనిపించకుండా ఉండటానికి ఈ చిన్న క్రీపర్ లాంటిది పెట్టేసా. ఇదేమో లివింగ్ రూమ్లో రెండు ఉంటాయి, ఒకటి తీసుకొచ్చి ఇక్కడ పెట్టాను. సంజీవ్ కపూర్ కుకింగ్ షోస్ అంటే నాకు చిన్నప్పటి నుండి కూడా చాలా ఇష్టము. మన చిన్నప్పుడు జీటీవీలో వచ్చేవి మీకు గుర్తున్నాయా? ఎంతమంది గుర్తుందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. నా ఫేవరెట్ షెఫ్ కాబట్టి ఒక కుక్ బుక్ ఉంటే బాగుంటుంది అని చెప్పి అది పెట్టాను. బట్ నేను అందులో ఎప్పుడూ ట్రై చేయలే, ఇంకా కలెక్ట్ చేయాలి అని అనుకుంటా. మాల్లో Om book store and crossword stalls ఉంటాయి కదా, సారీ స్టోర్స్ ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళినప్పుడు కుక్ బుక్స్ చూస్తూ ఉంటాను, సంజీవ్ కపూర్వి దొరుకుతాయేమో తెచ్చుకుందాము అని. సో ఇది ఇప్పుడు నా కొత్త క్యూట్ లిటిల్ కార్నర్. మనం ఏదైనా ఒకటి Decor చేసాము అని అంటే అది చాలా కంఫర్టబుల్గా ఉండాలి. ఇది నాకు రీచబుల్గా ఉంది, చూసారు కదా, అది అస్సలు రీచబుల్గా లేదు చూడండి, కొంచెం కష్టం అవుతుంది ఇది అందుకోవడానికి. అందుకనే ఆ కార్నర్ని నేను Decor కింద యూజ్ చేసేసాను.
Battery eighty percent. Connected to.
మొన్న ఒక రోజు ఎండుమిరపకాయలు బయట ఎండబెట్టేటప్పుడు కొన్ని గింజలు లాస్ట్లో మిగిలిపోతే అవి తీసి ఆ పాట్లో వేసాను అనమాట. చూసారు కదా, చిన్న చిన్న సాప్లింగ్స్ వచ్చాయి. ఇది వచ్చేసరికి టర్టిల్ వైన్.
చిన్న వైట్ ప్లాంటర్ సక్యులెన్స్కి యూజ్ చేస్తారు. సక్యులెన్స్ ఇంట్లో పెట్టడానికి నేను పెద్ద ఇంట్రెస్ట్ చూపించను, ఎందుకంటే వాటి సస్టైన్ రేట్ అనేది చాలా తక్కువ. సో ఇట్లా ఈజీగా పెరిగే టర్టిల్ వైన్స్ అవి పెట్టుకున్నాం అనుకోండి, ఎక్కువ రోజులు సస్టైన్ అవుతాయి. రాళ్ళు పెడితే చక్కగా గ్రో అవుతాయి అన్నమాట. రాళ్లలో ఉన్న బలం తీసుకొని ఏ క్రీపర్ అయినా సరే చాలా బాగా పెరుగుతుంది. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఫర్ ఎగ్జాంపుల్ తమలపాకు తీగ అండ్ మనీ ప్లాంట్స్ ఇవన్నీ కూడా గోడని సపోర్ట్గా తీసుకొని పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ఏరియల్ రూట్స్ ఉంటాయి కదా, అవి గోడకి స్టిక్ అయిపోతాయి కొన్ని రోజులు అట్లా ఉంటే. సో ఏంటంటే గోడలో ఉన్న బలవంతా లాక్కొని బాగా పెరుగుతాయి అన్నమాట. అందుకే ఏదన్నా మొక్క కొత్తగా పెట్టినా లేదా సస్టైన్ అవ్వట్లేదు అని అన్నప్పుడు ఖచ్చితంగా కొన్ని స్టోన్స్ యాడ్ చేస్తూ ఉంటాను. సిద్ధుకి వాళ్ళు స్కూల్ లేకపోవటం వలన మార్నింగ్ అయితే బోల్డ్ అన్ని పనులు చేసుకుంటా ఉన్నాను. అంటే నాకు Homedecor అంటే చాలా ఇష్టము. పొద్దున్నే ఎవ్వరు డిస్టర్బ్ చేయరు కదా, హాయిగా అనిపిస్తుంది. ఏమైనా సరే ఇటు నుంచి తీసి అటు నుంచి తీసి చక్కగా సర్దుకోవచ్చు. మొక్కల పని అయిపోయిన తర్వాత కొంచెం వర్కౌట్ చేసుకుందాము అని స్టార్ట్ చేసా. ఇవాళ ట్రెడ్మిల్ చేస్తున్నాను. ఎయిట్ థర్టీ వన్కి నా వీడియోస్ వచ్చేస్తాయి కదా, సో నా వీడియో నేను చూసుకుంటూనే కొంతసేపు ట్రెడ్మిల్ చేస్తూ ఉన్నాను. హాలిడేస్ అనుకుంటా అండి, చాలామంది కూడా చూడటం లేదు, బట్ స్టిల్ చూసే వాళ్ళ కోసం అని చెప్పి నేను పోస్ట్ చేస్తున్నాను. నిజంగా ఎంత ఎంకరేజింగ్గా అనిపిస్తుంది అంటే పొద్దున్నే మీరు గుడ్ మార్నింగ్ మెసేజెస్ పంపిస్తూ ఉంటారు, హాయ్ అక్క అని అంటూ ఉంటారు, చాలా బాగా అనిపిస్తుంది అనమాట అవన్నీ చదువుతుంటే. వర్కౌట్ తర్వాత వంట చేసుకోవాలి. పెసరపప్పు పాలకూర చేసా అనమాట ఇవాళ. అంటే మామూలుగా పప్పులాగా వండేసాను, చింతపండు వేయలేదు. నిన్న నైట్ Almond milk ప్రిపేర్ చేసా. ఆల్మండ్ మిల్క్లో షియా సీడ్స్ సోక్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇవాళ బ్రేక్ఫాస్ట్ అదే అనమాట. మా హస్బెండ్కి ఏమో కొంచెం మేపుల్ సిరప్ వేసి ఇచ్చాను, నేనేమో జస్ట్ ఉత్త chia seeds and almond milk without any sugar or honey తింటున్నాను. ఇందులో మనకి ఏ టైప్ ఆఫ్ స్వీ స్వీట్నర్ అయినా సరే మనం యాడ్ చేసుకోవచ్చు. మేపుల్ సిరప్ ఏంటంటే బాగుంటుంది టేస్ట్ అని చెప్పి కొంచెం డిఫరెంట్గా ఉంటుందని అది యాడ్ చేసా. అండ్ అది వచ్చేసరికి కొబ్బరి పువ్వు. కొబ్బరి పువ్వు ఇవాళ బయటికి వెళ్ళినప్పుడు మా హస్బెండ్ తీసుకొచ్చారనమాట. కొబ్బరి పువ్వు ఒకటి రెండు చోట్ల అమ్ముతారనమాట మా ఏరియాలో. సో వెళ్ళినప్పుడు తెస్తూ ఉంటారు. ఆల్రెడీ నాకు బాగా జలుబు చేసింది, కొబ్బరి పువ్వు తింటే ఇంకా జలుబు ఎక్కువ అవుతుందేమోనని అదో టెన్షన్. బట్ మంచిది కదా హెల్త్కి అని చెప్పేసి చక్కగా నేను కూడా తిన్నాను. Amma Parcel పంపించింది. ఇది నిన్న షార్ట్ కూడా పోస్ట్ చేశా కదా.
చెక్కలు, Ariselu, చక్రాలు, రిబ్బన్ పకోడా ఇవి పంపించిందనమాట. మన పిన్ని వాళ్ళందరూ చేశారు కదా కలిసి కూర్చొని, ఆ క్లిప్పింగ్స్ అన్నీ నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చెక్ చేయండి. చెక్కలు చక్రాలు ఏవి కూడా విరిగిపోకుండా ఉండటానికని డైరెక్ట్గా ఇలా స్టీల్ డబ్బాలో పెట్టేసి దానికి టేప్ వేసేసి మళ్ళీ కార్డ్బోర్డ్ బాక్స్లో పెట్టేసేసి ఇట్లా పంపించారనమాట. ఇది యాక్చువల్లీ చాలా ఈజీగా కూడా అనిపించింది. వెయిట్ అయితే అస్సలు లేదు. మామూలుగా మేము చిన్న బాక్స్ పట్టుకున్నట్లే అనిపించింది, లైట్ వెయిట్ బాక్స్ పట్టుకున్నట్లే అనిపించింది. ఇది Ariselu చేసే రోజండి. తను మా Peddamma, మీరు గుర్తుపట్టారు కదా, చెప్తుందనమాట ఏమేం చేస్తున్నారు అక్కడ అన్నీ మా చెల్లి వాళ్ళతోటి చెప్తుంటే వాళ్ళు కూడా ఇంకా నన్ను జాయిన్ చేశారనమాట కాల్లో. సరే కాసేపు ఇంకా వాళ్ళు చేసేవన్నీ చూస్తూ ఉన్నాము. మా పెద్ద పిన్ని అయితే అదిగోండి ఆ సెట్ ఉంది కదా పెద్దది, దానిలో పాకం పడుతున్నారు, అది కూడా ఫోకస్ చేస్తూ ఉందనమాట, చూపిస్తుంది ఏమేం చేస్తున్నారు ఏంటి అని. తర్వాత మా వదిన వాళ్ళ అబ్బాయి ఇట్లాగా కొన్ని వీడియోస్ అవన్నీ తీసి నాకు వాట్సాప్ చేశారు. అదిగోండి పాకం పడుతున్నారు. ఎంత సందడిగా ఎంత బాగుంటుందో అసలు. మా వదినేమో పాకం దగ్గర కూర్చొని తిప్పుతూ ఉంది. మా పిన్ని వాళ్ళు టిఫిన్ చేస్తున్నారు, మా మమ్మీ కూడా టిఫిన్ చేస్తుంది. పెద్దమ్మేమో చక్కగా ఆటో వేసుకొని వెళ్ళి బియ్యం అది మరపట్టించుకొని వచ్చి ఇప్పుడు పిండి చల్లిస్తుంది అనమాట ఇంట్లో. ఇవన్నీ కూడా ఇంకా పిన్ని వాళ్ళకి ఇచ్చేస్తే ఇక వాళ్ళు పాకం కలిపేసి Ariselu అవన్నీ వాళ్ళు చేస్తారు. పెద్దమ్మకి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయన్నమాట. సో తను ఈ సంవత్సరం అయితే కూర్చొని అసలు స్టవ్ దగ్గర చేయలేదు అని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. ఆ డిస్కషన్ నడుస్తుంది, ఎవరన్నా ఒక వంట అబ్బాయిని పెట్టేసి చేపిద్దాము అని. మా పిన్ని వాళ్ళేమో ఎందుకులే వాళ్ళందరినీ పిలవటము, మేము కూడా వస్తాం అక్కడికి, అందరం కలిసి అక్కడ చేసుకుందాము అని చెప్పి ఇట్లా చక్కగా కలిసి చేసుకుంటున్నారనమాట. వీళ్ళు నలుగురు ఓన్ సిస్టర్స్, వీళ్ళకన్నా ఇంకా ఎల్డర్ సిస్టర్ ఒక ఆవిడ ఉంది, తనకు కూడా కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండి ఇంకా తను రాలేదన్నమాట, జాయిన్ అవ్వలేదు.
బాబు
బాబు రారా అన్నం తింది కానీ
పెద్దోడా ఏంటో కరివేపాకు వాసన వస్తుంది.
ఏం బాబు, Vijayawada వచ్చాం,
వంట మాట్లాడుకున్నాం బాబు, వంట చేయటానికి కొంచెం.
బాబు రోజువారీ రోజువారీ కూలి.
ఎన్ని ఎన్ని Ariselu అయితే అన్ని పదులు.
పూటకూలి.
తాటి నేను వచ్చాము రాత్రి. ఇది కూడా తీసేయాలి తీసా.
మేము నలుగురే ఉండం.
మేము పొద్దున్నే వద్దాం అనుకున్నాము.
ఇవి Peddamma వాళ్ళ వైపు పెరిగే మొక్కలు అనమాట. ఈసారి Ariselu Peddamma వాళ్ళ వైపు చేస్తున్నారు.
నేను కొబ్బరి లేకపోయినా బాగానే ఉంటుంది.
వెనక అయిపోతుంది.
కొబ్బరి.
ఇవాళ రా Almond milk ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ట్వంటీ ఫైవ్ టు థర్టీ ఆల్మండ్స్ని మనం ఓవర్ నైట్ సోక్ చేసుకొని next day morning three times wash చేసుకోవాలి. ఒక మిక్సీ జార్లో వాటర్ లేకుండా ఆల్మండ్స్ మాత్రమే ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. అది కొంచెం కోర్స్గా గ్రైండ్ అయినట్లు అవుతుంది. అందులో కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. కొంచెం మిక్సీని ఒక గ్యాప్ ఇస్తూ ఫిఫ్టీన్ సెకండ్స్ అట్లా తిప్పుతూ ఉండండి, మళ్ళీ గ్యాప్ ఇవ్వండి, చక్కగా మెత్త పేస్ట్ అవుతుందన్నమాట. అందులో ఒక గ్లాస్ వాటర్ పోసి ఫస్ట్ టైం ఫిల్టర్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఎట్లా మెత్తగా పేస్ట్ లాగా చేశానో అట్లా చేసుకుంటే మనకి పాలు ఎక్స్ట్రాక్ట్ చేసుకోవడం చాలా ఈజీ అవుతుంది. పలుకులు ఉన్నాయనుకోండి, బాదం పప్పు అంతా వేస్ట్ అవుతుందన్నమాట. ఒకవేళ బాదం పప్పు పలుకు ఉంది అని అనిపిస్తే ఫస్ట్ టైం ఫిల్టర్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కొంచెం వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. Almond milk ఇట్లాగే ప్రిపేర్ చేసుకుంటారండి. సేమ్ మన కొబ్బరి పాలు ఎలా తీస్తామో ఇది కూడా అదే ప్రొసీజర్. కానీ ఆల్మండ్స్ని ఓవర్ నైట్ నానబెట్టుకొని బాగా వాష్ చేసుకొని అప్పుడు మిక్సీ పట్టుకోవాలి. టోటల్గా నేను బాదం పప్పుని టూ టైమ్స్ మిక్సీ పట్టుకున్నాను. ఫస్ట్ టైం బాదం పప్పు ఫిల్టర్ చేసేటప్పుడు వన్ గ్లాస్ వాటర్ పోసుకొని డైల్యూట్ చేసుకొని ఆ తర్వాత ఫిల్టర్ చేస్తాము. సెకండ్ టైం ఫిల్టర్ చేసేటప్పుడు కూడా ఒక వన్ గ్లాస్ వాటర్ సరిపోతాయి. So first two times filter చేసేటప్పుడు హాఫ్ లీటర్ వాటర్ అయితే మనము యూజ్ చేసామన్నమాట. ఆ తర్వాత బాదం పప్పు కొంచెం కలరు చేంజ్ అవుతుంది, అంటే ఆ వైట్ అనేది కొంచెం తగ్గుతూ వస్తుంది అనమాట.
చూడండి, కొంచెం పల్చబడేసరికి మనకి ఎలా వస్తుందో కలర్ కనిపిస్తుంది కదా, ఇందాకంతా కూడా బాగా వైట్గా ఉంది. చూడండి, ఇది వాటర్ పోసిన తర్వాత కూడా కొద్దిగా నల్లగానే ఉంది కదా, అంటే మనకి ఆల్మోస్ట్ మిల్క్ అంతా వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనం ఇంకా దీన్ని డిస్కార్డ్ చేసేయచ్చు. ఇదైతే మామూలుగా ఆల్మండ్ మీల్ అని చేస్తారు కానీ టేస్ట్ ఉండదు. పాలు బాగా చిక్కగా ఉన్నాయి, ఒకసారి చూడండి, బాగా చిక్కగా ఉన్నాయి. సో నేనేం చేస్తానంటే మళ్ళీ ఇది ఉంది కదా, ఇందులోనే వాటర్ కలిపేసి అందులో యాడ్ చేస్తాను. ఒక పావు లీటర్ వాటరే పోస్తాను.
మొత్తంగా త్రీ టైమ్స్ ఫిల్టర్ చేస్తే చూడండి ఆల్మండ్స్లో అసలు వైట్ అనేది లేదు. ఈ లైట్ పడి కొంచెం వైట్ కనిపిస్తుంది కానీ ఇక్కడ అంతా కూడా చాలా బ్లాక్గా ఉంది, అంటే అదే బ్రౌన్ కలర్లో ఉంది. ఇంకా ఇందులో ఎక్స్ట్రాక్ట్ చేసిన పాలు రావు, పల్చగా ఇట్లా నీళ్ళలాగే వస్తాయి అన్నమాట. చూడండి పాలు కలర్ తెలుస్తుంది కదా మీకు, దీనికి లెఫ్ట్ సైడ్ ఉన్న దానికి ఇదేమో కొంచెం డార్క్గా ఉంది గ్రే కలర్లో, అదేమో వైట్గా ఉంది. ఇప్పుడు ఈ పల్చటి పాలని ఇందులో కలిపేస్తాను.
వాటర్ యాడ్ చేసిన తర్వాత కూడా ఇంకా చిక్కగానే ఉందండి. మనము ఓట్మీల్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు కొంచెం ఎక్స్ట్రా వాటర్ యాడ్ చేసుకుంటాం కదా, సో అది ఇది బ్యాలెన్స్ అయిపోతుంది. ఉంచితే ఇలా ఉంచవచ్చు, లేదు అని అంటే కనుక మరి కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు.
ఈ పాలు నిజంగా చాలా హెల్దీ అండ్ చాలా మంచిదండి. స్టోర్ బాట్ Almond milk కన్నా కూడా ఇది చాలా చాలా బెటర్ అన్నమాట.
నార్మల్గా మనం కౌ మిల్క్ ఎలా వాడుకుంటామో వీటిని కొన్ని రెసిపీస్లో అట్లా వాడుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఓట్ మీల్లో, కార్న్ఫ్లేక్స్లో, స్మూదీస్ చేసుకుంటాం కదా, వాటిల్లో కూడా ఇది యాడ్ చేసుకోవచ్చు అనమాట.
ఇవన్నీ కూడా నేను అమెరికన్ వీడియోస్ అండ్ ఖాదర్వల్లి గారి వీడియోస్ చూసి ఇన్స్పైర్ అయ్యి చేస్తూ ఉన్నాను. ఖాదర్వల్లి గారు అయితే ఇంతకుముందు పీనట్ మిల్క్, సెసమీ మిల్క్ అలా చాలా చేశారనమాట. రాగి పాలు కూడా చేశారు. అవన్నీ కూడా నేను ట్రై చేశాను. రాగి పాలు మాత్రం చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. ఎందుకంటే బాయిల్ చేసినప్పుడు ఒకవేళ రెసిడ్యూ ఉంటే గనక కింద అది ఉండలు కట్టేస్తుంది అనమాట. అది జాగ్రత్త చేసుకోవాలి. పీనట్ మిల్క్, సెస్మీ మిల్క్ కూడా నేను డెఫినెట్గా ఫ్యూచర్లో తప్పకుండా చూపిస్తాను. అవన్నీ కూడా నేను చాలా ఇయర్స్ బ్యాక్ చేశాను. మా వదినతో కూడా షేర్ చేసుకునేదాన్ని అనమాట. తను బెంగళూరులో ఉంటుంది. తను నేను ఇవన్నీ డిస్కస్ చేసుకునేవాళ్ళం. అది గుర్తొచ్చి నేను ఇవన్నీ చెప్తున్నాను ఇవాళ మీకు. టోటల్గా ఇవాళ నాకు వన్ లీటర్ మిల్క్ వచ్చింది. పైన ఒక హండ్రెడ్ ఎంఎల్ ఎక్స్ట్రా వచ్చినట్లుంది. సో నేను ఇది త్రీ డేస్ వరకు నిలవ ఉంచుకుంటా ఫ్రిడ్జ్లో. ఒకవేళ మిల్క్ ఎక్కువగా ఉన్నాయి అని అనిపిస్తే ప్రిపేర్ చేసిన వెంటనే మీరు ఫ్రీజ్ చేసేయండి. తర్వాత ఇప్పుడు ఫోర్త్ డే, ఫిఫ్త్ డే అట్లాగా మీరు ఎక్స్ట్రా టూ డేస్ వరకు వాడుకునేటట్టు ప్లాన్ చేసుకోండి. అంతకన్నా ఎక్కువైతే ఇవి నిలవ ఉండవు. పైగా ఆల్మండ్స్ కాస్ట్లీ కాబట్టి చాలా జాగ్రత్తగా కూడా మనం వాడుకోవాలి. సో ఎవరన్నా ఇది చేసుకోవాలి అని అనుకున్నప్పుడు స్టార్ట్ విత్ టెన్ ఆల్మండ్స్ లేదా ఫైవ్ ఆల్మండ్స్తో కూడా ఒక చిన్న కప్ ఆఫ్ మిల్క్ మనం ఫస్ట్ ప్రిపేర్ చేసి బాగుంది అని అనుకుంటే you can continue. ఇప్పుడు ఆ బాటిల్లో మిల్క్ కాకుండా గిన్నెలో మిల్క్ని షియా సీడ్స్ వేసి సోక్ చేసి పెట్టేస్తున్నా. ఇవేమో నెక్స్ట్ డే మార్నింగ్ నేను బ్రేక్ఫాస్ట్ కింద తినేస్తా. సో వీడియో స్టార్టింగ్లో చూపించా కదా, ఆ బాటిల్ క్యాప్ కొద్దిగా రస్ట్ ఉందని చెప్పి అట్లా ఒక పేపర్ పెట్టేసి క్యాప్ క్లోజ్ చేశాను. ఆల్మండ్ మిల్క్ని కాఫీలో నేను ఏ విధంగా యూజ్ చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ షేర్ చేస్తా. కోల్డ్ కాఫీ చేసుకోవచ్చు, హాట్ కాఫీ కూడా చేసుకోవచ్చు. సో రెండు కూడా నేను షేర్ చేస్తాను. Almond milk గురించి మీకు ఏదైనా క్వశ్చన్స్ ఉంటే తప్పకుండా నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ఆన్సర్ చేస్తాను. ఇది స్మూదీస్లో వాడుకోవచ్చు, పాలలాగా మామూలుగా బూస్ట్ కలుపుకొని కూడా తాగేసేయచ్చు. కాకపోతే అలవాటు ఉండాలన్నమాట ఇలాంటివన్నీ. సో స్మాల్ క్వాంటిటీస్లో చేసుకొని స్టార్ట్ చేయండి. మన వ్యూయర్ ఒకరు గోలు డాల్స్ గురించి అడిగారు. అంటే నా దగ్గర గోపురము అండ్ గోదాదేవి బొమ్మలు ఇవి ఉన్నాయి కదా, ఓన్లీ తమిళనాడులోనే అంటే మీన్ చెన్నైలోనే అమ్ముతారా అని చెప్పి. అలా కాదండి, తమిళనాడులో ఎక్కడైనా దొరుకుతాయి, కానీ స్పెషాలిటీ స్టోర్స్లో ఉంటాయి అండ్ సీజనల్గానే ఇవి దొరుకుతాయి అన్నమాట బయట. యూజువల్లీ స్టోర్స్ వాళ్ళందరూ కూడా ఇవి ఇయర్ లాంగ్ అయితే డిస్ప్లే చేయరు. అంటే మనకి నవరాత్రి అప్పుడు, Sankranthiki బొమ్మల కొలువు పెడతారు కదా, సో ఆ టైంలో షాప్స్లో దొరుకుతాయి మనకి.
సో ఇదండి వాళ్ళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.